ఓం శ్రీ గురుభ్యో నమః. త్రిశతి స్తోత్రంలో కామరాజకూటంలో మొదటి బీజాక్షరం హ, దానిలో ఇప్పటికి ఆరు మంత్రాలను అధ్యయనం చేశాం. ఇప్పుడు ఏడవ మంత్రం నుంచి ఇరవై ఒకటో శ్లోకంలో ఉన్న విశేషాలు తెలుసుకుందాం. ముందుగా అమ్మవారి స్తుతి, శంకర స్తుతి, తర్వాత వాసిష్ఠ గణపతి ముని మనకు అందించినటువంటి అద్భుతమైన శ్లోకం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇరవై ఒకటో శ్లోకం. హయారూఢా సేవితాంఘ్రి హయమేధ సమర్చిత హర్యక్షవాహన హంసవాహన హతదానవ. హయారూఢా సేవితాంఘ్రి హయమేధ సమర్చిత హర్యక్షవాహన హంసవాహన హతదానవ. హయారూఢా సేవితాంఘ్రి ప్రథమం, హయమేధ సమర్చిత ద్వితీయం, హర్యక్షవాహన తృతీయం, హంసవాహన చతుర్థం, హతదానవ పంచమం. పంచపది అయం శ్లోక. ఇరవై ఒకటి శ్లోకంలో ఐదు నామాలున్నాయి. నూట ఏడు, నూట ఎనిమిది, నూట తొమ్మిది, నూట పది, నూట పదకొండు. హయారూఢా సేవితాంఘ్రి. హయారూఢా సేవితాంఘ్రి కః? హయారూఢా నామ అశ్వమాత్రసేనాని శక్తి వశ్యకరీ తయా సేవితః అంఘ్రి యస్యా స తథా హయూరా హయరూఢా సేవితాంఘ్రి. శంకర భాష్యం. శంకరవారు చెప్పారు భాష్యంలో, హయారూఢ అనేటటువంటి ఒక శక్తి స్వరూపం ఉందిట. హయారూఢ నామ ఏక ఏకా శక్తి స్వరూపిణి. హయారూఢ ఆ శక్తి స్వరూపిణి హయాన్ని ఎక్కి సంచారం చేస్తుంటుంది అమ్మవారు రాక్షస సంహారం కోసం సిద్ధంగా. అశ్వమాత్ర సేనాని శక్తి, అమ్మవారి దగ్గర ఉన్న ఉండేటటువంటి చతురంగ బలాల్లో అశ్వబలానికి అంతటికీ ఆవిడ నాయకురాలు.
అటువంటి అశ్వ అశ్వమాత్ర సేనాని హయారూఢ దయాసేవిత అంఘ్రి యస్యాహ స. ఆ అమ్మవారు హయారూఢ అనేటువంటి అమ్మవారు అమ్మవారి పాదపద్మాలను సేవిస్తూ ఉన్నారట. హయారూఢ అనే శక్తి స్వరూపిణి చేత సేవించబడుతున్నారు అమ్మవారు. హయారూఢ అనే శక్తి స్వరూపం చేత సేవించబడుతున్నటువంటి పాదములు కలిగిన వారు అమ్మవారు. అమ్మవారు పాదాలను సేవిస్తోంది ఆ శక్తి స్వరూపిణి. హయారూఢ సేవితాంఘ్రి అంచేత అమ్మవారిని ఏమన్నారు? హయారూఢ సేవితాంఘ్రి. హయమేధ సమర్చిత. హయమేధ సమర్చిత. హయమేధ అంటే అశ్వమేధ యాగం. అశ్వమేధం అశ్వమేధ యాగం చేసే ప్రతి వ్యక్తి కూడా ముందు అమ్మవారిని సేవిస్తారట, అమ్మవారిని పూజిస్తారు. ఆదౌ పూజ్యో గణాధిప, ముందు గణపతిని సేవిస్తారు. ఆ తర్వాత గణపతి యొక్క మాతృక అయినటువంటి, గణపతి యొక్క జనని అయినటువంటి అమ్మవారిని సేవిస్తారు. హయమేధ సమర్చిత, అశ్వమేధ యాగం చేసే ముందుగా సత్ఫలిత ప్రాప్తి కోసం అమ్మవారిని సేవిస్తారు కనుక హయమేధ సమర్చిత. హయమేధ సమర్చిత అంటే చతుర్విధ ఫలపురుషార్థ ప్రాప్తికి అశ్వమేధయాగం చేయబోతూ అమ్మవారిని సేవిస్తారు. అప్పుడే వాళ్లకు అశ్వమేధయాగ ఫలితం సమగ్రంగా లభిస్తుంది అని శాస్త్ర విశేషం. అంచేత అమ్మవారిని ఏమంటారు ఇప్పుడు? హయమేధ సమర్చిత అని చెప్తారు. హర్యక్షవాహన. హర్యక్షవాహన, హరి అంటే ఎర్రటి, నేత్ర నేత్రములు కలిగింది ఎవరు? సింహము, మృగరాజు, అటవికి రాజు, ఆ అడవికంతటికి రాజు. అడవిలో ఒకే సింహం ఉంటుంది, ఇంకో సింహాన్ని రానివ్వదు, ఆ సింహం కుటుంబం మాత్రమే ఉంటుంది. మృగరాజును హరియక్షము అంటారు. హరి అక్ష, హరి అంటే ఎరుపు రంగులో ఉన్నటువంటి నా అక్ష నేత్రము కలిగింది హరియక్ష. హరియక్ష వాహన, అమ్మవారి వాహన హరియక్షం. సింహవాహిని వింధ్యవాసిని అంటాం కదా, దేవి భాగవతంలో చెప్తారు. మహిషాసురుని చంపబోయే ముందు అమ్మవారు వింధ్యవాసిని వింధ్యవాసినిగా వింధ్యపర్వతంపై ప్రకాశమానంగా తేజో రూపిణి అయి అందరికీ దిగ్భ్రాంతి కలిగించారు, రాక్షసులందరికీ. ఇంకా ఎలా ఉన్నారు? సింహవాహిని, సింహం వాహనంగా ఉంది అమ్మవారికి. వింధ్యవాసిని సింహవాహిని అంటే ఇక్కడ అమ్మవారిని ఏమన్నారు? హరియక్ష వాహన అన్నారు. సింహము వాహనముగా కలిగిన వారు కనుక హరియక్ష వాహన.
హంసవాహన, హంసవాహనం కలిగిన ఎవరండి? ఎవరండి? సరస్వతీదేవి. బ్రహ్మదేవుడు సరస్వతీదేవి హంసవాహనంగా కలిగి ఉంటారు. హంసవాహిని, ఇక్కడ అమ్మవారు కూడా అమ్మ సరస్వతీదేవి కూడా అమ్మవారి రూపమే కదా. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి, అలాంటి అమ్మవారు. సర్వాధార, అందరికీ ఆధారం అమ్మ అమ్మవారే. వారు హంసవాహన. ఇచ్ఛాశక్తిగా ఉన్నప్పుడు పద్మవాసిని శ్రీ మహాలక్ష్మీదేవి, జ్ఞానశక్తి స్వరూపుడిగా ఉన్నప్పుడు హంసవాహిని, క్రియాశక్తి స్వరూపిణిగా ఉన్నప్పుడు సింహవాహిని. పద్మ ఆసనంగా ఉంది అత్య అంచేత పద్మవాసిని. అలాగే హంసవాసిని అని కూడా చెప్పచ్చు. అమ్మవారు హంసపై కూర్చుంటారు కనుక. సింహవాసిని సింహంపై కూర్చుంటారు కనుక. త్రిశక్తి స్వరూపిణి, సర్వాధార సుప్రతిష్ఠ సదసద్రూపధారిణి. శిష్టులకు అస సద్రూపం, దుష్టులకు అసద్రూపం. ఉన్నది ఒకే రూపం, కానీ యద్భావం తద్భవతి. దుష్టభావంలో ఉన్నవాడికి మహాభయంకరంగా కనిపిస్తారు, సద్భావనలతో ఉన్నవాడికి అనుగ్రహ రూపంతో కనిపిస్తారు. భైరవి, కాళీ, కపాలిని, దుర్గా, చండీ రాక్షసులకు అలా కనిపించేవారు. దేవతలకు రాజరాజేశ్వరి, అన్నపూర్ణాదేవి, శ్రీ మహాలక్ష్మీదేవి, శ్రీ మహాసరస్వతీదేవి సత్ అసత్ రూపధారిణి. అంచేత అమ్మవారిని సర్వ హంసవాహన అని కూడా చెప్తుంటారు. ఇంకా హతదానవ, రాక్షసులలో మూడు జాతులు ఉన్నాయి. మానవుల్లో జాతులు ఉన్నట్టే రాక్షసుల్లో కూడా జాతులు ఉన్నాయి. దైత్యులు దితి సంతానం, ధనుజులు ధను సంతానం, దానవులు ధను సంతానం. ధనుజులు దానవులు, దైత్యులు ధనుజులు దానవులు. అమ్మవారు దానవులందరినీ సంహరించేశారు. రక్తబీజుడు, మహిషాసురుడు, శుంభుడు, నిశుంభుడు, వీళ్ళందరూ దానవులు, ధనువంశంలో పుట్టినవాడు. వాళ్ళందరినీ సంహరించేశారు అమ్మవారు. అంచేత హతదానవా దేవి భాగవతంలో అద్భుతంగా వర్ణించారు. మార్కండేయ పురాణాంతర్గత దేవి మహాత్మ్యం, అదే దుర్గా సప్తశతి, అక్కడ కూడా చాలా మంచి వర్ణన చేశారు. హతదానవా. ఇప్పుడు మనకి నూట ఏడు, నూట ఎనిమిది, నూట తొమ్మిది, నూట పది, నూట పదకొండు మంత్రాలు అయ్యాయి. ఓం ఐం హ్రీం హయారూఢా సేవితాంఘ్రియై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హయమేధ సమర్చితాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హర్యక్షవాహనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హంసవాహనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం హతదానవాయై నమో నమః. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.